Hi friends, welcome to our channel Telugu Muchata. Sundeep Kishan హీరోగా నటించిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో తెలుగు సినీ ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ రకుల్ ప్రీత్ సింగ్. ఇక ఆ తర్వాత కరెంటు తీగ, పండగ చేసుకో 2, బ్రూస్లీ, నాన్నకు ప్రేమతో, సరైనోడు, ధృవ, విన్నర్, రారండోయ్ వేడుక చూద్దాం, స్పైడర్, జై జానకి నాయక, మన్మధుడు 2, కొండపొలం వంటి సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ నటించిన నాన్నకు ప్రేమతో సినిమాకు ఉత్తమ నటిగా అవార్డును సొంతం చేసుకున్నారు రకుల్. అయితే తాజాగా రకుల్ గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజాగా ఇటీవలే ఎంగేజ్మెంట్ చేసుకున్న రకుల్ ఫిబ్రవరి 21న పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. ఈ పెళ్లి వేడుక గోవాలో అంగరంగ వైభవంగా జరిగింది. ఒక స్టార్ రిసార్ట్ హోటల్లో రకుల్ అలాగే జాకీ భగ్నానీతో ఏడడుగులు వేశారు. అతి కొద్ది మంది బంధువులు, సన్నిహితులు, సినీ ప్రముఖుల మధ్య వీరి వివాహం ఎంతో గ్రాండ్ గా జరిగింది. సిక్కు కుటుంబానికి చెందిన వ్యక్తి రకుల్ ప్రీత్ సింగ్. అయితే ఇక జాకీ భగ్నాని సింధ్ వంశానికి చెందినవారు. అయితే రెండు సంప్రదాయాల్లో వీరి పెళ్లి చేసుకున్నారు. ముందుగా సిక్కు సంప్రదాయంలో, ఆ తర్వాత సింధ్ పద్ధతిలో వీరి వివాహం ఎంతో గ్రాండ్ గా జరిగింది. 3 రోజుల పాటు వీరి పెళ్లి వైభవంగా పెళ్లి వేడుకలు అంబరాన్నంటాయి. సంగీత రోజున రకుల్ కోసం ప్రత్యేకంగా డాన్స్ చేసింది బాలీవుడ్ నటి శిల్పా శెట్టి. అటు హీరో వరుణ్ ధావన్ కూడా ఈ పెళ్లి వేడుకలో డాన్స్ చేసి అదరగొట్టేశారు. సీనియర్ నటుడు అక్షయ్ కుమార్ కూడా పెళ్లిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచి నూతన వధూవరులను ఆశీర్వదించారు. దాదాపుగా 7 ఏళ్లు ప్రేమించుకున్న ఈ ప్రేమ జంట కరోనా టైంలో తమ ప్రేమ విషయాన్ని ప్రకటించారు. ఇప్పుడు బ్రహ్మముడి వేసుకుని పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అలాగే పలువురు సినీ ప్రముఖులు ఈ నూతన దంపతులకు హ్యాపీ మ్యారీడ్ లైఫ్, కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. మరి ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.